భరత భూమి పోరులో అమరుడైన సైనికుడా, భరతమాత ముద్దు బిడ్డవు, జోహార్లు జవానుడా. తూటాలు దగులంగా తల్లడిల్లే నీ దేహము, నెత్తుటి మడుగుల్లో నేల కొరిగే నీ ప్రాణము. భరత భూమి పోరులో అమరుడైన సైనికుడా, భరతమాత ముద్దు బిడ్డవు, జోహార్లు జవానుడా.
మనం హిందూ ముస్లిం బాయి బాయి అనుకునే ఈ దేశంలో ఉగ్రవాద చర్యల వల్ల ఎన్నో అనేక రకాలమైన సంబంధాలు విడిపోయే కాలం వచ్చింది. కనుక అందరం తస్మాత్ జాగ్రత్తగా ఉంటూ మనం ఎటువంటి విద్వేషాలకు వెళ్లకుండా శాంతిని నెలకొల్పే విధంగా మేము సైతం యువకులం ఈరోజు గోదావరిఖని ప్రాంతంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో ఈ కవ్వింపు చర్యను వ్యతిరేకిస్తూ ఉగ్రవాదుల ఇప్పటికైనా ఖబర్దార్, భారతదేశం తలుసుకుంటే శాంతే కాదు విధ్వంసం కూడా చేయగలుగుతుంది. అయినా కానీ భారతదేశంకి కొన్ని సంస్కృతులు సాంప్రదాయాలు పాటించే తత్వం ఉన్నది కనుకనే ఇప్పటి వరకు మీరున్నారు. ఇకపైన అది సహించే విధంగా ఉండదని ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం. ఈ రామగుండం నేల నుండి, ఉద్యమాల గడ్డ నుండి గౌడ సంఘం తరపున నివాళులు అర్పిస్తున్నాము. అదేవిధంగా వారి ఆత్మకు శాంతి చేకూరాలని యావత్ దేశమే కాదు ప్రపంచం కూడా వీరి భారతదేశాన్ని సహకరించాలని కోరుకుంటూ జోహార్ అమరులారా, జోహార్ అమరులారా.